నమస్తే, welcome to Y news. నేను పుష్ప. అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం మండలం మహిపాల చెరువు గ్రామంలో బ్లాక్ కోబ్రా హల్చల్ చేసింది. స్థానికంగా నివాసం ఉండే బొక్కా చంద్రారావు గడ్డివాములోకి నల్ల తాచుపాము ప్రవేశించింది. నల్ల త్రాచుపామును చూసిన చంద్రారావు కుటుంబ సభ్యులు స్నేక్ క్యాచర్ గణేష్ వర్మకు సమాచారం అందించారు. సంఘటనా స్థలానికి చేరుకున్న వర్మ చాకచక్యంగా పామును బంధించారు. శీతాకాలంలో గడ్డివాములు లాంటి వెచ్చని ప్రదేశాల్లో పాములు తిష్టవేస్తాయని, అందువల్ల జాగ్రత్తలు వహించాలని, పాములకు మనం అపాయం తలపెడితేనే అవి కాటు వేస్తాయని, పాము కనపడితే తనకు సమాచారం అందచేయాలని వర్మ కోరారు. బంధించిన త్రాచుపామును సురక్షితమైన ప్రదేశంలో వదిలిపెట్టేందుకు తన వెంట తీసుకువెళ్లారు.
మాది మా మైపాల్ చెరువు, ముమ్మిడివరం మండలం. వరి కోతకు వస్తుంటే పక్కనే గడ్డి మేటుంటే మేట్లోకి వచ్చేసింది. మాకు చంపడం ఇష్టం లేక వర్మ గారికి ఫోన్ చేస్తే స్నేక్ క్యాచర్ వర్మ గారు చేసాము. చేయగానే వచ్చారు. వచ్చిన వెంటనే మాకు మిషన్తో జాగ్రత్తగా గడ్డిని పక్కకు తొలగించి మన వర్మ గారిని పట్టుకుని పట్టుకునేలా పట్టుకున్నారు. పట్టుకుని దూరంగా విడిచిపెట్టడానికి మేము ఫోన్ చేస్తే వచ్చారు తీసుకెళ్ళడానికి. ఇది మాకు చంపడం ఇష్టం లేక మేము ఆయన పిలిచి పట్టించడం జరిగింది.
పట్టించడం జరుగుతుంది.
వచ్చాక మాకు కదంతా ధైర్యంగా ఉంది. ఇంటి పక్కనే అది ఎప్పటి నుంచో తిరుగుతుందండి. ఇది నేను చూసి ఇంకా ఈ రోజు దొరికింది.
నమస్తే అండి, నా పేరు స్నేక్ క్యాచర్ వర్మ అండి. ఇలాగా మహిపాల్ చెరువు బొక్క చంద్రరావు గారు గడ్డిమేట్లో పాము ఉందని నాకు సమాచారం అందించారండి. సమాచారం మేరకు ఇక్కడ గడ్డిమేటి కాడికి వచ్చి చూస్తే సుమారు ఇది ఒక డెబ్బై సంవత్సరాల పాము అండి. ఇది ఎప్పటి నుంచో పూర్వం నుంచి కూడా ఇక్కడ ఈ దిబ్బ మీద తిరుగుతుందని అక్కడ ఉన్న చంద్రరావు గారు ఇవి కూడా చెప్పడం జరిగిందండి. అలాగే గడ్డి అంతా పక్క తొలగించి పాముని ఎలాగైతే చాకచక్యంగా డబ్బాలో బంధించడం జరిగింది. అలాగే ఇది బాగా పెద్ద పాము కాబట్టి ఈ పామును కూడా దూరంగా విడిచిపెడతామండి. ఎందుకంటే ఇప్పుడు ఈ శీతాకాలం ఎక్కువ పాములన్నీ కూడా గడ్డి మేటల్లోని అలాగే ఇంట్లో కూడా ఎక్కువ దూరుతా ఉంటాయండి. ఎందుకంటే వెచ్చగా ఉన్న ప్లేస్ ఎక్కడ ఉంటే అక్కడికి పాములన్నీ కూడా ఎక్కువ చొరబడతాయి. ప్రజలందరూ కూడా అలాగే ముమ్మిడివరం మండలం మనం ఆపాల చెరువు ఏంటి మొత్తం చుట్టుపక్కల ఉన్న ఊర్లు ప్రజలందరూ కూడా ఈ పాముల పట్ల చాలా అప్రమత్తంగా ఉండాలని కోరుకుంటున్నాం. ఎక్కడైనా పాము వస్తే వెంటనే నాకు సమాచారం అందించండి. దయచేసి ఎవరు కూడా పాములు చంపద్దండి. ఎందుకంటే అవి మనం అట్లా ఏమన్నా చేస్తేనే అవి కరిస్తే తప్పించి అట్లా అంతటా వచ్చి ఎవరిని కరవండి. అలాగే పిల్లలందరూ కూడా ఈ నైట్ పూట అవి తిరిగినప్పుడు కొంచెం చాలా జాగ్రత్తగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ముక్తి ప్రదాత ఏవీ నగరం ఏడు శనివారాల వెంకన్నను దర్శించుకోండి. సకల భోగభాగ్యాలు సిరి సంపదలతో తులతూగండి.
శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం ఏడేడు జన్మల పుణ్యఫలం. డిసెంబర్ ఐదవ తేదీన శ్రీనివాసుని నిజరూప దర్శనం చేసుకోండి. స్వామివారి సన్నిధిలో పంచామృతాభిషేకాలు, విశేష పూజలు. భక్తులకు ఇదే మా ఆహ్వానం. శ్రీ శ్రీదేవి భూదేవి సమేత శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామివారి దేవస్థానం, ఏవీ నగరం, కాకినాడ జిల్లా.